అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 6th August Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. Most of the Asian markets అన్ని కూడా నిన్నటి భారీ పతనం నుంచి అనూహ్యంగా తేరుకోవటం మనం చూస్తున్నాం. మోస్ట్ ఆఫ్ the లాసెస్ని నిక్కాయ్ మళ్ళీ రికవర్ చేసింది. నిక్కాయ్ ఆల్మోస్ట్ 10% దాకా లాభాలతో ట్రేడ్ అవుతుంది. కాస్పి 3.5%, హాంకాంగ్, షాంఘై కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. బట్ నిన్న రాత్రి ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో మాత్రం మళ్ళీ బలహీనత మనం చూసాము. దాదాపు 2 సంవత్సరాల తర్వాత panic selling or else steep selling మళ్ళీ మన అమెరికన్ మార్కెట్స్లో కనిపించింది. Nasdaq 3.5%, S&P 500 3%, Dow Jones కూడా ఆల్మోస్ట్ ఒక 2.5% మేర మనకి నష్టాల్లో ముగిశాయి. ఆయిల్ కూడా కొద్దిగా లోయర్ లెవెల్స్ నుంచి కొద్దిగా పెరిగింది. క్రిప్టో కరెన్సీ ఒక దశలో బిట్ కాయిన్ $50,000 దిగువకు పడిపోయింది. మళ్ళీ స్ట్రాంగ్ రీబౌండ్ చూస్తున్నాం. సో 70,000 మార్క్ని 50,000 మార్క్ మధ్య బిట్ కాయిన్ కొట్టుమిట్టాడుతుంది. అంతటి వైల్డ్ స్వింగ్స్ ప్రస్తుతం క్రిప్టో కరెన్సీలో కూడా మనం అబ్జర్వ్ చేయవచ్చు. But still today most of the crypto currencies అన్నీ కూడా నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. ఏషియన్ మార్కెట్స్ ట్రెండ్ బట్టి చూస్తే నిన్నటి స్టీప్ కరెక్షన్ నుంచి, నిన్నటి అతి భారీ పతనం నుంచి దాదాపు 15 లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ సంపద హరించుకుపోయిన స్థాయిల నుంచి మార్కెట్స్లో కొద్దిగా రికవరీ వచ్చే ఛాన్సెస్ ఇవాళ మనకు చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. బట్ ఏదైనా సరే అగ్రెసివ్ మెంటాలిటీ are aggressive ఇది ఇప్పుడు అది అంతటి బెస్ట్ డెసిషన్ కాకపోవచ్చు మన హీరోయిక్ మూవ్స్ అనేది మనకి. ఎందుకంటే ఆర్బీఐ క్రెడిట్ పాలసీ కూడా ఎల్లుండి ఉంది కాబట్టి సో అదొచ్చే డెసిషన్స్ కూడా మార్కెట్స్ మీద కొద్ది గొప్ప ఇంపాక్ట్ అయితే చూపిస్తాయి. బట్ రెవల్యూషనరీ షిఫ్ట్ అసలు మొత్తాన్ని దేశం యావత్తుని ఒక షాకింగ్కి గురి చేసేలాంటి నిర్ణయాలు maybe Reserve Bank of India ప్రకటించకపోవచ్చు. యథాతథ స్థితి అంటే వడ్డీ రేట్లలో ఎలాంటి మార్పులు చేర్పులు లేకుండా కొనసాగించే అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. బట్ ఏషియన్ మార్కెట్స్ ట్రెండ్ అయితే యాజ్ ఆఫ్ నో పాజిటివ్గా ఉంది. దాదాపు $1 trillion wipeout. So tech companies మీద దాని ఎఫెక్ట్ కనిపించింది. దాదాపు 83 లక్షల కోట్ల రూపాయలు, $1 ట్రిలియన్ లక్ష కోట్లు మన రూపీస్లో కన్వర్ట్ చేసుకుంటే దాదాపు 82-83 లక్షల కోట్ల రూపాయల మేర సంపద మార్కెట్ క్యాప్ రూపంలో ఎఫెక్ట్ చాలా క్లియర్ కట్గా రావడం అయితే మనం చూస్తూ ఉన్నాం. సో ఇది అమెరికన్ మార్కెట్స్ నుంచి ఉన్న సంకేతాలు. US recession risk, FinMin steps up West Asia vigil, see no big risk yet. So మనకి మన చుట్టుపక్కలంతా మనల్ని కాపు కాసుకొని ఉండి మన చుట్టూ ఒక చిన్న ప్లాట్ లాగా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో అంతకుముందు పాకిస్తాన్, ఇవాళ బంగ్లాదేశ్, అంతకుముందు అటు పైన లెఫ్ట్లో ఉన్న ఇష్యూస్, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏషియాలో, వెస్ట్ ఏషియాలో మన చుట్టూ ఇబ్బంది, మనల్ని ఇబ్బంది గురి చేసే పరిణామ క్రమాలే ప్రస్తుతం మనకు ఉన్నాయి. బట్ స్టిల్ వీటన్నిటిని తట్టుకొని ఎదురొడ్డి వెన్నుముక నిటారుగా నించోబెట్టి నించుని మనం చాలా పటిష్టంగా ఈ సమస్యల నుంచి బయటపడే ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నాము. బట్ బంగ్లాదేశ్ ఎఫెక్ట్ అనేది కొద్ది గొప్ప కొన్ని స్పెసిఫిక్ కంపెనీస్ మీద పడుతుంది. FMCGs and textile related companies మీద బంగ్లాదేశ్లో మళ్ళీ ఒక ఆర్మీ రూల్ తీసుకురావడం లాంటి impact. But US recession risk కానీ, జపాన్లో ఉన్న ఇష్యూస్ కానీ, బాండ్ ఈల్డ్స్ కానీ ఇవన్నిటిని కూడా చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నామని చెప్పి ఫైనాన్షియల్ మినిస్ట్రీ అయితే ఫైనాన్స్ మినిస్ట్రీ చెప్తోంది. స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తే మనకి PFC, Vedanta, Tata Power, TVS Motors, Shree Cements results announce చేయబోతున్నాయి ఇవాళ. రిలయన్స్ ఇండస్ట్రీస్ ఆగస్ట్ 29వ తారీఖున యాన్యువల్ జనరల్ మీటింగ్ ఏర్పాటు చేయబోతోంది. ONGC ప్రాఫిట్స్లో 15% మేర క్షీణత చూసాం. Airtel అనూహ్యంగా దాదాపు 158% లాభాల్లో వృద్ధి నమోదు చేసింది. బట్ దానికి ఒక one time gain or one time దీనికి major reason. But on all fronts Airtel కూడా బాగా పర్ఫామ్ చేసింది. Bajaj Consumer, Goldman Sachs today almost నిన్న 24 లక్షల విలువైన 24 లక్షల షేర్లను దాదాపు 62 కోట్ల వర్త్ ఆఫ్ షేర్స్ని విక్రయించింది బ్లాక్ డీల్ ద్వారా. పవర్ మెక్కి 110 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చినట్టు వెల్లడించింది. దీపక్ నైట్రైట్ 202 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. లుపిన్కి మహారాష్ట్ర GST authority నుంచి 672 కోట్ల రూపాయల మేర ట్యాక్స్ అండ్ పెనాల్టీ రూపంలో ఒక షోకాజ్ నోటీస్ వచ్చింది. సో ఇది స్టాక్స్ పరంగా. ఇక మిగిలిన స్టాక్స్ కూడా కొద్దిగా ఒకసారి డీటెయిల్డ్గా మనం చూద్దాం. భారతీ Airtel రెవెన్యూ 2.4% మేర పెరిగింది. రెవెన్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్దిగా when compare to street estimates బలహీనంగా ఉన్నప్పటికీ కూడా నెట్ ప్రాఫిట్ 128% మేర పెరిగింది. దీనికి వన్ టైం ఇంట్రెస్ట్ వెయివర్ దాదాపు 735 కోట్ల రూపాయల ఈ క్వార్టర్లో ఒకటేసారి వచ్చింది. ఇంట్రెస్ట్ వెయివర్ 735 కోట్లు రావడం వల్ల అది పరోక్షంగా నెట్ ప్రాఫిట్కి యాడ్ అయింది. దానివల్ల ఈ స్థాయిలో జంప్ చూసాం. And ARPUs average revenue per user కూడా 1% మేర పెరిగింది. 209 రూపాయల నుంచి 211 రూపాయలకి ఆర్పూస్ పెరగటం కూడా Airtelకి ఒక పాజిటివ్ అంశం. టాటా కెమికల్స్ రెవెన్యూ 11% మేర క్షీణించింది. నెట్ ప్రాఫిట్లో 68% మేర క్షీణత నమోదైంది. వీమార్ట్ ప్రాఫిట్స్ రెవెన్యూ 16% మేర పెరిగితే net profit 12 crores last year 22 కోట్ల రూపాయల నష్టాలుంటే అది ఇప్పుడు 12 కోట్ల రూపాయల లాభాలకి వీమార్ట్ తీసుకురాగలిగింది. దీపక్ నైట్రేట్ రెవెన్యూ 23% మేర పెరగ నెట్ ప్రాఫిట్ 30% మేర పెరిగింది. అండ్ Triveni Turbines రెవెన్యూ 23% మేర, నెట్ ప్రాఫిట్ 31% మేర పెరగడం ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇండస్ట్రీ ఎక్స్పెక్టేషన్స్ కంటే చాలా మెరుగ్గానే త్రివేణి టర్బైన్స్ పర్ఫామ్ చేసింది. మదర్సన్ సుమి ప్రాఫిట్ 17% మేర, రెవెన్యూ 17% మేర, ప్రాఫిట్ 21% మేర పెరిగింది. BLS international revenue 30% మేర పెరగ నెట్ ప్రాఫిట్ దాదాపు 70% మేర పెరిగింది. సో మంచి రిజల్ట్స్ని BLS international కూడా పోస్ట్ చేసింది. 2000 కోట్ల రూపాయలు క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా సమీకరించాలని చెప్పి బోర్డు దీనికి ఆమోదం కూడా తెలిపింది. ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న వాటిలో 3M India ఒకటి and Graphite India, Gland Pharma, Fortis Health Care, Power Finance Corporation, PB Fintech, Shree Cements, Solar Industries, VIP Industries లాంటి కంపెనీస్ కూడా ఉన్నాయి. ఇమామి, మారికో, డాబర్, పిడిలైట్ ఇవన్నీ కూడా బంగ్లాదేశ్లో వాళ్ళకి FMCG companies, వాళ్ళు అక్కడ వ్యాపారాలు నిర్వహిస్తున్న కంపెనీస్ మీద కొద్ది గొప్ప ఇంపాక్ట్ ఉండే అవకాశం అయితే ఉంది. బయోకాన్కి the company received an establishment inspection report EIR అంటాం విత్ వాలంటరీ యాక్షన్ వైజాగ్ ఫెసిలిటీకి. సో పెద్ద నెగిటివ్ ఇంపాక్ట్ అయితే ఏమీ లేదు. సో ఇది మేజర్గా స్టాక్స్ ఇవాళ మనం దృష్టిలో పెట్టాల్సింది. అలాగే అకమ్స్ డ్రగ్స్ అండ్ ఫార్మా ఇవాళ లిస్ట్ కాబోతోంది. రీటైల్ ఇన్వెస్టర్స్ నుంచి దాదాపుగా 20 రెట్లు అండ్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ నుంచి 90 రెట్లు, ఓవరాల్గా కూడా ఒక మంచి ఇది తీసుకున్న దాదాపు 63 రెట్లు సబ్స్క్రైబ్ అయిన అకమ్స్ డ్రగ్స్ ఇవాళ లిస్ట్ కాబోతుంది. గ్రే మార్కెట్లో డీసెంట్ ప్రీమియంని ఇది కూడా తీసుకుంది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో ఆల్రెడీ మనకు తెలిసిందే, బ్లడ్ బాత్కి సంబంధించి రెండు ప్రధాన దినపత్రికలు కూడా మేజర్గా ఏ స్థాయిలో మార్కెట్స్ కుప్పకూలాయన్న అంశాలని foreign bears have a new address. So foreign bears ఇండియాలో వచ్చి తిష్ట వేసుకున్నాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. నిఫ్టీ అంటే ఓవరాల్గా when compared with other emerging economies కానీ ఏషియన్ మార్కెట్స్ చూస్తే మన మార్కెట్స్ ఇంకా కొద్దిగా డీసెంట్గానే పర్ఫామ్ చేశాయని చెప్పుకోవచ్చు. ఆ షాక్ని మనం మేజర్ అబ్జర్వ్ చేసుకుని సో స్థిరంగా ఉన్నాము. 10,000 crores GST cloud looms on carriers. DGCA sends notices to British Airways, Emirates and other 8 foreign airlines. Motherson JV Motherson Group is poised to enter the growing Apple supply chain network in India along with Hong Kong based BIEL Crystal Manufacturing. So ఈ కంపెనీతో కలిసి ఒక జాయింట్ వెంచర్ ఏర్పాటు చేసి మొబైల్ ఫోన్స్, యాపిల్ మొబైల్స్ని ఇండియాలో తయారు చేసేందుకు మదర్సన్ కూడా ప్రయత్నాలు చేస్తుంది అన్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ మనం చూడవచ్చు. బంగ్లాదేశ్ షేక్ హసీనా రిజైన్ చేసి ఇండియాకు వచ్చి తర్వాత ఇక్కడి నుంచి యూకేకి వెళ్ళడం లాంటి పరిణామాలన్నీ కూడా మనం మీరు మార్కెట్లో ఈపాటికే చూసి ఉంటారు. 3 స్టాక్స్ నిన్న మండే రోజున బాగా డెలివరీ వాల్యూమ్స్ ఎక్కువ ఉన్నాయి. హైయెస్ట్ డెలివరీ వాల్యూమ్స్ అంటే సో కంపెనీ మీద పాజిటివ్నెస్ ఉంది అనేందుకు ఒక one of the parameter. Genus Power, Hindustan Global, Marico ఈ 3 స్టాక్స్ మండే ట్రేడింగ్ సెషన్ రోజున మంచి డెలివరీ వాల్యూమ్స్ వచ్చాయనేది ఒక అప్డేట్. సో ఈ 3 స్టాక్స్ని ఖచ్చితంగా రాడార్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇండిగో ప్రీమియం క్లాస్ని అలాగే లాయల్టీ ప్రోగ్రామ్ని నిన్న లాంచ్ చేయడం మనం చూసాము. Airtel ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము. Buyers rush gold amid fears of rally after a lull.
ఈ విపరీతంగా వచ్చిన డిమాండ్ కారణంగా, విపరీతంగా వచ్చిన ఫుట్ఫాల్స్ కారణంగా ధర కూడా ఒక 2% మేర పెరిగింది. Jewellers report up to 15% higher footfall, దాదాపు 15% మేర అధికంగా ఫుట్ఫాల్స్ ఉన్నాయని. Maruti in top gear from push from CNG, improved export. So ఈ రెండు మారుతి సుజుకి కలిసి వచ్చాయి. దీనికి తోడు రా మెటీరియల్ ధరలు కూడా తగ్గటం వల్ల raw material to sales ratio కూడా తగ్గింది. ఇది పరోక్షంగా కంపెనీ లాభాలు పెరగడానికి కారణమైంది. ఐఎక్స్ ట్రేడ్ వాల్యూమ్ దాదాపు 56% మేర పెరిగింది. ONGC నెట్ ప్రాఫిట్ దాదాపు 15% మేర క్షీణించింది. Adani energy solutions qualified institutional placement ద్వారా 8,373 crore సమీకరించింది. ఓలా ఎలక్ట్రిక్ రెండో రోజునే పూర్తిగా సబ్స్క్రైబ్ అవ్వటం మనం చూడవచ్చు. రీటైల్ పోర్షన్ దాదాపు 3 రెట్లు ఇప్పటికే సబ్స్క్రైబ్ అయింది. సో మార్కెట్స్ ఎటు పోయినా రీటైల్ ఇన్వెస్టర్స్ మాత్రం నిధులు కుమ్మరిస్తూనే ఉన్నారు. అది ఐపీఓ అయినా సరే, సెకండరీ మార్కెట్లో అయినా సరే, ఏ మాత్రం ఆలోచించకుండా రీటైల్ మనీ మార్కెట్స్లోకి కుప్పలు తెప్పలుగా ఇబ్బడి ముబ్బడిగా వచ్చి పడుతూనే ఉంది. And funds that return 100% more than Nifty. So Nifty కంటే మంచి రిటర్న్స్ని ఇచ్చిన స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్ ఇది. స్మాల్ క్యాప్లోనేమో క్వాంట్ ఆల్మోస్ట్ 3 ఇయర్స్లో 47, 5 ఇయర్స్లో 60% మేర రిటర్న్ ఇచ్చింది. ఇక లిస్ట్ ఇది. మిడ్ క్యాప్లో మోతిలాల్ ఓస్వాల్ మిడ్ క్యాప్ 50% మేర, సెక్టోరల్ థీమ్లో మనకి హెచ్డిఎఫ్సి ఇన్ఫ్రా 56% మేర, ఎల్ఐసి ఎంఎఫ్ ఇన్ఫ్రా ఆల్మోస్ట్ 58% మేర రిటర్న్ ఇచ్చింది. అలాగే మిగిలిన థిమాటిక్ ఫండ్స్లో ICICI Pru manufacturing 50%, PSU 62% మేర, అండ్ ఫ్రాంక్లిన్ ఇండియా ఆపర్చునిటీ దాదాపు 52% మేర రిటర్న్స్ ఇవ్వడం మనం చూస్తున్నాం. లాస్ట్ 3 ఇయర్స్లో నిఫ్టీ 21%, అలాగే 5 ఇయర్స్ సిఏజిఆర్ 22% ఉండగా ఆల్మోస్ట్ డబుల్ త్రిబుల్ మేర ఈ ఫండ్స్ అన్ని కూడా ప్రాఫిట్స్ని అయితే ఇచ్చాయి. Sell off may offer opportunities. So ఖచ్చితంగా ఆఫర్ చేస్తున్న ఆపర్చునిటీస్ని ఇలాంటి కాలంలో, ఇలాంటి టైంలో. కాకపోతే మనం ఎంత మేరకు క్వాలిటీ స్టాక్స్లో ఉన్నామనేది దీనికి ప్రధానమైన సూచిక అవుతుంది. Actis Mahindra life sciences logistic స్పేస్లో ఇద్దరు కలిసి వెళ్ళాలి అనేది నిర్ణయించుకున్నారు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో fear gripped equity investors lose almost 15 trillion rupees. India ఇంకా దాదాపుగా 7 క్వార్టర్స్ తర్వాత వీకెస్ట్ పర్ఫార్మెన్స్ని ప్రాఫిట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చాయి అనేది ఒక విశ్లేషణ. కిర్లోస్కర్ బ్రదర్స్ నిన్న 13% మేర, ఆవాస్ 2.5% మేర పడింది విత్ వాల్యూమ్స్తో సహా. అండ్ గ్రాన్యూల్స్లో కూడా ఒక కొద్దిగా బలహీనత చూసాం. ఓవరాల్గా మనం డిఫెన్స్ బెట్స్ అనుకుంటాం, ఫార్మా అలాగే ఎఫ్ఎంసీజీ. సో అలా ఫార్మాలో కన్సిడర్ చేయాల్సి ఉంటే దివీస్ని కన్సిడర్ చేయవచ్చు. బట్ స్టాక్ ఫుల్లీ ప్రైజ్డ్ అయింది ఇప్పటికే. బట్ ఏదైనా డీప్ కరెక్షన్స్ వస్తే దివీస్ని ల్యాపప్ చేసుకోవచ్చు. ఐపీఓ తర్వాత 1998 ఐపీఓ తర్వాత సాఫ్ట్ బ్యాంక్ ఏకంగా 19% మేర నష్టపోవడం నిన్నే మనం చూడవచ్చు. పీవీ ప్యాసింజర్ వెహికల్స్ ఇన్వెంటరీ పెరుగుతుంది. రీటైల్ సేల్స్ కొద్దిగా ఉన్నప్పటికీ కూడా దాదాపు 73,000 కోట్ల రూపాయలు విలువైన స్టాక్స్ అన్ని కూడా నిలిచిపోయి ఉన్నాయి డీలర్స్ దగ్గర.
Recession fears add to IT sector concerns. IT sector ముందే మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు ముందే అంతంత మాత్రంగా ఉంది. ఒకవేళ యూఎస్లో రెసెషన్ లాంటి ఇంపాక్ట్ ఏదైనా వస్తే IT stocks మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ అయితే ఉంటుంది. రాబోయే 10 ఏళ్ల కాలానికి నెక్స్ట్ తర్వాతి వారసులను అదాని ముందే సిద్ధం చేసుకున్నారు. ఇంకా 10 ఏళ్ల సమయం ఉన్నప్పటికీ కూడా ఆయన వివిధ విభాగాలకి వారసులను ఎంపిక చేసుకునే ప్రయత్నం జరుగుతుంది. సో ఇవి major news. Thank you so much.